أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم يا صبور جل جلاله صلي وسلم على النبي الشكور సబూరు జల్లీ జలలో సోన్ని వసల్లి నీ సకూర యా సబూరు జల్లీ జలలో సోన్ వసల్లి నీ సకూరు యా సబూరు జల్లి జలలో సోన్ వసల్లి నీ సకూర সবুরু জল জলালু সলিমাল নবী শবুর জল জলালু সলিমালা নবী শকুর সবুরু জল জলালু সলিমালা নবী শকুর সগুরু জল জলাালু সলিমালন বিশকূর সবু জল নি জলালু সমালকূর সগুরু জল নি জলাালু সলিমালন বিশকূর స్వరు జల్లి జలూ సొన్ని వసల్లిమాల నమిషకూరు స్వగురు జల్లి జలలో సొన్ని వసల్లి మాల నవీషకూరు యా స్వరు జల్లి జలలో సొన్ వసల్లి నవీషకూరు సబూరు జల్ జల సల్ యోసలి నీ సక్ య సబురు జల్ని జలూ సోన్ సలిమాలబీ శబురు జల్ని జలలు సోల్ యోసాలబీ శకూరు সবুরু জল জলাালু সও সলিমাল বিশকূর সবু জল জলাালু সলিমালন নিস জল জলাালু স ও সমাল বিশকূর సగూరు జల్లి జలలో సోన్ వసల్లి నీ సకూర్ యా సగూరు జల్లి జలలో సోన్ వసల్లి నీ సకూర్ యా స్వూరు జల్లి జలలో సోన్ వసల్లి నవీ సకూరు యా সবু জল জলালু সালিমালন নবীক সবুরু জল জলালু সো সালিমালা নবীন শকুর সবুরু জল জলালু সন্সলিমালা নবী শকুর সবুরু জল জলালু স ও সিমালন নী সকূর সবু জল জলালু সলিমালন নী সকূর এ সগুর জল নি জলাালু স ও সিমালন নী యా సబూరు జల్లీ జలాలు సల్లiyy వసల్లিম అల నబీ షకుర్ యా సబూరు జల్లీ జలాలు సల్లiyy వసల్లিম అల నబీ నిషకుర్ యా సబూరు జల్లీ జలాలు సల్లiyy వసల్లিম అల నబీ షకుర్ సబూరు జల్ జలూ సల్ ఓ సలిమాల నీ సక్ య సబురు జల్ని జలూ సల్ సలి మాలీ శబురు జల్ని జలూ సల్ యొస సలిమాలబీ శ

సబూరు జల్లీ జలలో సోన్ని వసల్లి నీ సకూరు యా సబూరు జల్లి జలలో సోన్ వసల్లి నీ సకూరు యా సబూరు జల్లి జలలో సోన్ వసల్లి నబీ సకూర సోూరు జల్ జలూ సల్ యొసాల నీ సక యా సబురు జల్ని జలూ సోలి సలి మాలీ శబురు జల్ జలూ సోలి యోసలి నబీ సకూరు সগুরু জল জলাালু সমাল সবু জল জলালু সমালকূর সগুরু জল জলালু সন্নি ও সলিমালন বিশকূর యా సగురు జల్లి జలూ సొన్ని నబీ నవీశకూరు యా సగరు జల్లి జలలో సొన్ని వసల్లి మాల నవీషకూరు యా స్వూరు జల్లి జలలో సొన్ వసల్లి నవీషకూరు సబూరు జల్ జల సల్ యోసలి నీ సక్ య సబురు జల్ జలూ సోల్ యొస నబీ శకూర య సబురు జల్ని జలలు సోల్ యోసలు నవీ శకూరు সবুরু জল জলাালু সও সলিমালা নবী শকূর সবুর জল জলালু সলিমালন নিস জল জলালু সলিমালা নবী শকূর సగూరు జల్లి జలలో సోల్ని వసల్లి నీ సకూరు యా సగూరు జల్లి జలలో సోల్ వసల్లి నీ సకూరు యా సరు జల్లి జలలో సోన్ వసల్లి నీ సకూర సబూరు జల్ జలూ సల్ ఓసలి నబీ సబురు జల్ని జలూ సోలి ఓ సలి మల నవీ శబురు జల్ని జలూ సోలి ఓ సలి వాళ్ళ నబీ సకూరు সবুর জল জলাালু সোসলিমালকূর ু জলালু সলিমালন নিসকূর সবুরু জল জলাালু স ও সমাল বিশকূর యా సబూరు జల్ జలూ సొన్ని వసల్లి నబీ సకూరు యా సరు జల్లి జలలో సోన్ వసల్లి నబీ శకూరు యా సగూరు జల్లి జలలు సొన్ వసల్లి నవీషకూరు সবুরু জল জলালু সলিমালন নবী শক সবুরু জল জলালু সো সলিমালা নবী শকুর সবুরু জল জলালু সো সলিমালা নবী শকুর সবুরু জল জলাালু সও সলিমালন নবী সকূর ু জল জলালু সলিমালন নকূর সগুরু জল নি জলালু সলিমালন বিশকূর స్వూరు జల్ని జలలో సోల్ వసల్లి నబీ సకూర్ యా స్వూరు జలాలు జలలో సోల్ వసల్లి నబీ సకూర్ యా స్వూరు జల్ని జలలో సోల్ నబీ నబీషకూరు యా সবুরু জল জলালু সন্নিও সলিম আল নবী সক সবুরু জল নি জলালু শনি ও সলিম আল సోూరు జల్ జలు సోల్ సలిమాలు నీ సకూరు యా సబూరు జల్ జలాలు సోల్ యొస సల్లిమా నబీషకూరు యా సొరు జల్ని జలాలు సోల్ సమాన్ నీ సకూరు సబూరు జల్లీ జలలు సొన్ని వసల్లి మాల నమీ షకూరు యా సబూరు జల్లీ జలలు సొన్ని వసల్లి మాల నమిషకూర్ యా సబూరు జల్ని జలలో సొన్ని వసల్లి మాల నవీ శకూర్ సోగ జల్ని జలూ సోన్ సలిమాలీ సకూరు యొరు జల్ని జలూ సోన్ నబీ నీ సక స్వగురు జల్ని జలూ సోన్ సలి నబీ సకూరు సోూరు జల్ జలాలు సోల్ యొ సిమా నీ సకూరు యా సబూరు జల్ని జలాలు సోల్ యోసల్లిమా నీషకూరు యా సోబూరు జల్ని జలాలు సల్ సల్లిమాన్ నీషకూరు